ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావుపై నియోజకవర్గ ముఖ్య నేతలు తీవ్ర అసంతృప్తి. కడుబండికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వరాదంటూ అధిష్టానానికి ఫిర్యాదు. ఎస్కోట నియోజకవర్గం ఐదు మండలాల్లో ఎక్కడా అభివృద్ధి కనిపించడం లేదని, ఎమ్మెల్యే పేరు కూడా నియోజకవర్గంలో చాలా మందికి తెలియదని, ప్రజలకు అందుబాటులో లేని ఎమ్మెల్యేకి తిరిగి టికెట్ ఇవ్వకూడదని ఎమ్మెల్సీ రఘురాజుతో పాటు మరికొందరు వైసీపీ నాయకులు ఆరోపించారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు మాట్లాడుతూ, గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే విన్నవించుకుంటున్నాం. శృంగవరపుకోట నియోజకవర్గంలో స్థానిక బీసీ నేతలు ఎవరికిచ్చినా పర్వాలేదని, అలా కాకుండా ఎన్ఆర్ఐ అయినటువంటి వేరే నియోజకవర్గానికి చెందిన కడుబండి శ్రీనివాసరావుకి మరలా ఎమ్మెల్యే టికెట్ ఇస్తే నాయకులు గాని ప్రజలు కానీ ఆయన గెలుపుకు సహకరించారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్కోట ఎంపీపీ సండి సోమేశ్వరరావు, వేపాడ ఎంపీపీ దొగ్గ సత్యవంతుడు, కొత్తవలస జెడ్పీటీసీ నెక్కల శ్రీదేవి, ఎస్కోట జెడ్పీటీసీ మమ్ములూరి వెంకటలక్ష్మి, ఎస్కోట సర్పంచ్ సంతోష్ కుమారి, ఎంపీటీసీలు, సర్పంచులు, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పత్రి పత్రికా సోదరులకి ముఖ్యంగా మేము చెప్పవలసింది ఏంటంటే, ఈ సమావేశానికి సుమారు ఇంచుమించు నలభై మంది ఎంపీటీసీలు వచ్చారు. ఇది ఎంపీటీసీలు, ప్రెసిడెంట్లు, జడ్పీటీసీలు, ఎంపీపీలు ముఖ్య సమావేశం పెట్టుకున్నాం మేము. ఏమండి, అందరం కలిసి ఒక తీర్మానం చేసుకున్నాం. ఆ తీర్మానం ఏంటంటే, కడుబండి శ్రీనివాసరావు గారు అనే వ్యక్తికి టికెట్ ఇస్తే మేము ఏకపక్షంగా అతనికి చెయ్యము. స్థానిక నాయకుడికి ఎవరికి ఇచ్చినా, ఏ ఒక్కరికి ఇచ్చినా ఆ వ్యక్తిని మేము గెలిపించుకుంటాం అంటారు. మీరు అతను కడుబండి శ్రీనివాస్ స్థానిక వ్యక్తి అంటున్నారు. అతను ఎందుకు అవుతాడు? అతను ఎన్ఆర్ఐ అని ఒక స్టాంప్ ఉంది కదా. అతను గతసారి ఏంటంటే మాలో మాకు ఐక్యత లేక ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో అతన్ని కొత్త వ్యక్తిని దించడం జరిగింది. ఈసారి ఇక్కడ స్థానికులు అందరూ కూడా మాకు టికెట్ కావాలి, మేము కూడా దానికి అర్హులమే, మా దగ్గర కూడా అన్ని సాధక ఏంటి ఆర్థిక వనరులు ఉన్నాయి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఉన్నారు. కాబట్టి మాకు ఇక్కడ స్థానికంగా టికెట్లు ఇస్తే మేము గెలిపించుకుంటామని ఒక తీర్మానం చేసుకున్నాం.
తెలుసు, ఈరోజు ఎస్కోట నియోజకవర్గంలో స్థానిక నాయకులకి టికెట్ ఇవ్వాలని ఒక రిక్వెస్ట్ అయితే పార్టీ పెద్దలందరికీ కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఇక్కడ ఎస్కోటలోని సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశానికి నన్ను కూడా ఆహ్వానించడం, నేను కూడా రావడం, మరి పెద్దలందరి మాటలు కూడా విన్నాం. ఇక్కడ ఇద్దరు ఎంపీపీలు ఉన్నారు, జడ్పీటీసీలు ఉన్నారు, వైస్ ఎంపీపీలు ఉన్నారు, స్టేట్ డైరెక్టర్లు ఉన్నారు, ఎంపీటీసీలు, సర్పంచులు, ఇంకా ముఖ్య నాయకులందరూ మరి ఈరోజు ఈ సమావేశానికి రావడం, వారందరూ కూడా నిర్ణయం ఏంటంటే స్థానికులకి టికెట్ ఇవ్వాలన్నది వాళ్ళ ఆలోచన. మరి ఈరోజు స్థానికంగా టికెట్ కావాలని అడిగిన వాళ్ళు కూడా ఇక్కడ ఆశావాహులు కూడా చాలా మంది ఉన్నారు. అందరూ కూడా ఎంతమంది ఉన్నప్పుడు కూడా అందరిది ఒకే నినాదం, స్థానికులకి ఎవరికి ఇచ్చినా మరి మీ అందరూ కూడా కలిసి పనిచేస్తాం, వాళ్ళకి మాట సాయం, పార్టీ పార్టీలో కష్టపడి పనిచేయడమే కాదు ఆర్థిక సాయం కూడా మీ అందరూ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు మా స్థానికులకి టికెట్ ఇవ్వలేదు కాబట్టి మరి ఈసారి మాకు టికెట్ ఇస్తే చాలా సంతోషిస్తామని చెప్పడం.